రైతులంతా ఏకపక్షంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పక్షాన నిలిచారని, అందరి సహకారంతో సాగునీటి ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించామని రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తెలిపారు. దీంతోనే అన్ని సాగునీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయన్నారు. నెల్లూరు నగరంలోని క్యాంపు కార్యాలయంలో సాగునీటి సంఘాల ఎన్నికల విజయంపై ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లాలో సాగునీటి సంఘాల పరిధిలోని సభ్యుల ఎన్నికలు పూర్తయ్యాయి. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. దాదాపుగా నెల్లూరు జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నికలు 3649 నోటిఫికేషన్ ఇస్తే 3553 సభ్యులకి ఎన్నికలు పూర్తయ్యాయి. కొన్ని ఓటర్ లిస్టుల్లో సరిగా లేకుంటే ఎన్నికల ఈ నీటి సంఘాల ఎన్నికల సందర్భంలో అవగాహన లేక కొన్ని మిగిలిపోయాయి. మిగిలినవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. దాదాపు 96 ఇంకా ఖాళీ ఉన్నాయి. ఆ 96 టీసీలు, టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీస్ వివిధ సంఘాల్లో ఉన్నాయి. ఈ 96 కూడా తిరిగి మళ్ళీ ఎన్నికలు పెట్టడం అనేది నీటి సంఘాల చట్టంలో లేదు. కానీ ఈ 96 కూడా ప్రతినిధులకు ఉండాలి కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళల్లో రైతులు ఎవరైతే ముందుకు వస్తారో అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ 96 ఖాళీలను భర్తీ చేయమని ఎవరైనా ముందుకొచ్చి పేర్లు మాకు కావాలని చెప్పి అడిగితే వాటిల్లో వాళ్ళు అన్ని శిస్తులు కట్టారా, పన్నులన్నీ పూర్తయినాయా, ఓటర్ జాబితాలో ఓట్లు ఉన్నాయా, ఇవన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఈ 96 పేర్లను కూడా నామినేట్ చేయడం జరుగుతుంది. సాగునీటి చట్టంలో జిల్లా కలెక్టర్ గారికి అధికారం ఇచ్చారు. ఎన్నికలు జరగకుండా శాంతి భద్రతల సమస్య వచ్చి కానీ మరేదైనా సమస్యతో ఆగిపోతే ఆగినటువంటి సభ్యత్వాలన్నీ కూడా నెల్లూరు మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారే దాన్ని నామినేట్ చేయడం జరుగుతుంది. అలాగే దాదాపు 486 ఈ నీటి సంఘాలకి అధ్యక్షులు రావాల్సి ఉండి ఉంటే జరిగిన ఎన్నికల ప్రకారం 432 సంఘాలకి అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. మిగిలినటువంటివి కేవలం 9 మాత్రం ఉన్నాయి. ఈ 9ంటిని కూడా అధ్యక్షుల ఎన్నిక కావాలి అంటే సభ్యుల యొక్క నామినేషన్లు పూర్తయిన తర్వాత వాళ్ళల్లో వచ్చినటువంటి వాళ్ళని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వాటర్ యూజర్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కాడా అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ కమిషనర్ గారు అధ్యక్ష ఉపాధ్యక్షుల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. 9 మాత్రం ఈ జిల్లాలో ఖాళీ ఉన్నాయి. ఉపాధ్యక్షులు కూడా 486 నెల్లూరు జిల్లాలో పోటీ చేసి చేయాల్సింది ఉంటే 476 ఉపాధ్యక్షులు పూర్తయ్యారు. 10 మాత్రం మిగిలిపోయాయి. ఈ 10 ఉపాధ్యక్షుల్ని కూడా కాడా కమిషనర్ గారే ఇక్కడ నుంచి పంపించే నివేదికలను ఆధారం చేసుకొని, జిల్లా కలెక్టర్ గారు ఇచ్చే నివేదికలను ఆధారం చేసుకొని వారు ఆ 10 మంది ఉపాధ్యక్షుల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. ఇది ఎన్నికల ప్రక్రియ. ఈ ప్రక్రియ దాదాపుగా 98-99% ఇప్పటికి పూర్తయింది. ఇక మిగిలింది ఒకటి ఉంది, ప్రాజెక్ట్ కమిటీలు. ప్రాజెక్ట్ కమిటీలకి సంబంధించి ఇప్పుడు ఎవరైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీలకి ఎన్నికయ్యారో వాళ్ళే ప్రాజెక్ట్ కమిటీలకి ఓటర్లు అవుతారు. వాళ్ళల్లో ఒకరిని ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఎన్నుకోవాల్సింది ఉంటుంది. అట్లా సోమశిల ప్రాజెక్టుకు ఒకటి ఉంది. మేజర్గా పెన్నార్ డెల్టా సిస్టమ్కి కూడా ఒక ప్రాజెక్ట్ కమిటీ ఉంది. ఇవి రెండు కాక మనకి 2 మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. మీడియం ఇరిగేషన్ కూడా ప్రాజెక్ట్ కమిటీలు మీడియం ఇరిగేషన్లో ఉన్నాయి. దానికి కూడా ఎన్నికలు రేపు 21వ తారీఖున జరగాలి. కాబట్టి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మన సోమశిల ఇరిగేషన్ డిపార్ట్మెంట్, తెలుగు గంగ అందరు ఇంజనీర్లు జిల్లా కలెక్టర్ గారి ఆధీనంలో ఉండి పని చేయడం జరుగుతుంది. ఈ 21వ తారీఖున ఆ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు, మేజర్ ఇరిగేషన్లో ఉన్న 2 ప్రాజెక్టులు పెద్ద వాటికి కూడా ప్రాజెక్ట్ కమిటీలు చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రాజెక్ట్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు అన్నీ కూడా ఇప్పటికే ఇరిగేషన్ శాఖ మంత్రి గారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి. మాకు కూడా నిన్న టెలికాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఎవరైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లుగా ఉన్నారో వాళ్ళల్లో ఎవరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లుగా ఎన్నికైతే బాగుంటుందని స్థానికంగా ఉన్నటువంటి మీరందరూ అభిప్రాయపడతారో ఆ అభిప్రాయాల మేరకు మీ నివేదికలు పంపండి. దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేశాక పార్టీ నాయకత్వం ఒక ఆలోచన చేస్తుంది. రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు అన్ని జిల్లాల్లో ఉన్న ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఇది ఉన్నటువంటి విధానం. కాబట్టి ఈరోజు సాయంత్రం కంతా ఇన్ఛార్జి మంత్రివర్యుల ద్వారా ఈ ప్రాజెక్ట్ కమిటీలకి ఎవరినైతే ప్రపోజ్ చేస్తున్నారో ఆ పేర్లు ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. 21వ తారీఖు ఇవాళ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి విధానంలో కానీ చూస్తే ఏవైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీలు ఉన్నాయో ఆ డిస్ట్రిబ్యూటరీ కమిటీలన్నీ కూడా ఇవాళ రైతు వారీగా చూస్తే రైతు కమిటీలుగా ఏర్పడ్డాయి. కానీ ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలో ఉంది, ఒక పార్టీ అధికారానికి వచ్చింది, ఎన్డీఏ కూటమి నాయకత్వం ఇవాళ అధికారంలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులే డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లుగా కూడా ఇవాళ ఈ జిల్లాలో గెలవడం జరిగింది. వీరందరి అభిప్రాయం తీసుకొని పార్టీ నాయకత్వం కూడా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లని ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా జరిగినటువంటి కార్యక్రమం అంతా మీ ముందు పెట్టడం జరిగింది. మీడియా ద్వారా ఈ జిల్లాలో జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికలు, డిస్ట్రిబ్యూటరీ కమిటీల ఎన్నికల గురించి చెప్పాను. దీనిలో ఆత్మకూరు నియోజకవర్గాన్ని వివరాలు కూడా మీ ద్వారా తెలియజేయాల్సిన బాధ్యత నాకుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో దాదాపుగా 485 64 మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, 384 సభ్యుల్ని ఎంపిక చేసుకోవాలంటే ఇప్పటికే 365 మందిని ఎంపిక చేసుకోవడం జరిగింది. 19 మంది సభ్యుల్ని ఎంపిక చేసుకోవడంలో కొంత తేడా వచ్చి ఆగింది. అవి కూడా జిల్లా కలెక్టర్ గారి ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. సోమశిల ప్రాజెక్టుకి సంబంధించి 10 వాటర్ యూజర్స్ అసోసియేషన్ సంఘాలు ఉన్నాయి. 12 మంది సభ్యులతో ఒక్కొక్క దానికి 120 మందిని ఎంపిక చేయాలి. 120 మందిని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. మొత్తం మీద 504 సభ్యులు ఇక్కడ రావడం జరిగింది. ఈ 504లో 19 మిగిలాయి. ఈ 19 4 నీటి సంఘాల్లో రైతుల మధ్య వచ్చిన చిన్న విభేదంతో ఆగే వాటిని రైతులతో రాత్రి మాట్లాడి వారందరినీ కూడా సమకూర్చుకుని వాళ్ళందరి ఆలోచన మేరకు ఇవాళ జిల్లా కలెక్టర్కి నివేదికలు పంపడం జరుగుతుంది. ఇరిగేషన్ అధికారులు ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 74 మంది ఇక్కడనే నీటి సంఘాల అధ్యక్షులు వచ్చున్నారు, 74 మంది ఉపాధ్యక్షులు వచ్చున్నారు. దాదాపుగా 148 మంది ఇక్కడ అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఉన్నారు. మిగతా సభ్యులందరూ కూడా వారి వారి సొసైటీల్లో సభ్యులుగా ఇవాళ కొనసాగుతున్నారు. దాదాపుగా అన్ని నీటి సంఘాలు ఏకగ్రీవంగానే పూర్తయింది ఆత్మకూరు నియోజకవర్గంలో, అలాగే నెల్లూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాలు ఎక్కడా పెద్దగా రైతుల మధ్య వ్యత్యాసాలు కానీ, రైతుల మధ్య మనస్పర్ధలు కానీ, పోటాపోటీలుగా పోటీలు చేసుకోవడం కానీ లేదు. రైతులందరూ ఏకగ్రీవంగా ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని గుర్తించారు. రైతు పక్షపాత ప్రభుత్వంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైన శ్రీమతి పురంధరేశ్వరి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ నెల్లూరు జిల్లాలో రైతాంగమంతా ఏకమై ఈరోజు ఈ కమిటీలని ఏకగ్రీవంగానే ఎన్నుకోవడం జరిగింది. ఎక్కడైనా ఒకటి అరా తేడాలుంటే వాటిని సరిచేసుకుంటాం. ఒక 2-3 సంఘాలు ఇవాళ జిల్లా కలెక్టర్ గారి నామినేషన్ పూర్తయ్యాక వాటిని కూడా ఏకగ్రీవంగానే అధ్యక్ష కార్యదర్శులను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇవాళ ఉన్నటువంటి సమగ్రమైన నెల్లూరు జిల్లా సాగునీటి సంఘాల యొక్క ఎన్నికల ప్రక్రియ. 21వ తారీఖున 6 పీసీలు ఉన్నాయి. అంటే ప్రాజెక్ట్ కమిటీలు, 6 ప్రాజెక్ట్ కమిటీలు 21వ తారీఖున ఎన్నిక జరుగుతాయి. 6 ప్రాజెక్ట్ కమిటీలకి ఓటర్లు ఎవరంటే అందులో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీ కమిటీలు మేజర్గా 2 ఉన్నాయి. ఒకటి సోమశిల ప్రాజెక్ట్ కమిటీ, ఆత్మకూరు, ఉదయగిరి, కావలి 3 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లే దానికి ఎలిజిబుల్ అవుతారు. అక్కడ ఆ యొక్క సోమశిల ప్రాజెక్టుది తీసుకోవడం జరుగుతుంది. అలాగే పెన్నార్ డెల్టా, కోవూరు, నెల్లూరు రూరల్, అలాగే ఆత్మకూరులో సంగం మండలంలో 2 సొసైటీలు, సర్వేపల్లి నియోజకవర్గంలో కలిపి ఈ యొక్క పెన్నార్ డెల్టా కమిటీని మరి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ని, ఉప చైర్మన్ని ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక మిగిలిన 4 కనుపూరు కాలువ కమిటీ ఒకటి మీడియం ఇరిగేషన్, అలాగే
Gandipalem
Gandipalem ప్రాజెక్టుకి సంబంధించి అది ఒక ప్రాజెక్ట్ కమిటీ,
Rallapadu.
Rallapadu project కందుకూరులో ఒకటి,
VR Kota sir. VR Kota.
VR Kota medium irrigation project అది కూడా కందుకూరు నియోజకవర్గం. ఈ 6 కలిపి ప్రాజెక్ట్ కమిటీలు 21వ తారీఖున ఎన్నికలు పూర్తవుతాయి. కాబట్టి ప్రాజెక్ట్ కమిటీలు పూర్తయ్యాక మొత్తం మీద ఈ రాష్ట్రంలో సాగునీటి సంఘాల యొక్క రైతుల ఐకమత్యానికి, రైతుల యొక్క ఐక్యతకి ఒక నిదర్శనంగా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఈనాడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి సంపూర్ణమైన మద్దతు రైతాంగం నుంచి ఉంది అని చెప్పడానికి ఇప్పటికే 90% పూర్తయింది. ఆయా ప్రాజెక్ట్ కమిటీలు 21 పూర్తయితే ఆ 10% కూడా పూర్తయి యావత్ ఆంధ్ర రాష్ట్రం రైతాంగం ఇవాళ ఎన్డీఏ కూటమిని బలపరుస్తున్నాయని చెప్పడానికి ఇదొక ఉదాహరణ, ఇదొక నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. Okay, thank you. మీరు ఏదన్నా అడిగేది ఉంటే అడిగితే తర్వాత నేను నీటి సంఘాల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్ వచ్చారు కాబట్టి వాళ్ళతో అధికారులం ఏ విధంగా ముందుకు సాగాలనేది చెప్పడం, తర్వాత మేము కూడా పార్టీ పరంగా మాట్లాడడం జరుగుతుంది.
నీటి సంఘాలకు సంబంధించి ఒక పార్టీ కావాలని చెప్పి వాళ్ళ దౌర్జన్యాలు చూపించారని చెప్పి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన, మరొకరు మాట్లాడిన ఎన్నికలు సజావుగా సాగాయి. ఎన్నికల దగ్గర ఎక్కడా కూడా దౌర్జన్యకరమైనటువంటి సంఘటనలు కానీ ఒత్తిడి కానీ రైతుల మీద లేదు. అన్నీ బహిర్గతంగానే జరిగాయి. ప్రతి నీటి సంఘం ఎన్నిక ఆ గ్రామాల పంచాయతీల్లోనూ, ఆ గ్రామాల హై స్కూళ్ళల్లో, బిల్డింగుల్లో ఎక్కడ మంచి వస్తుందో అక్కడనే పెట్టారు తప్ప ప్రభుత్వ భవనాల్లో మరి ఎక్కడా కూడా వేరుగా ఏదో మేము ఇళ్లల్లో కూర్చొని లిస్టులు రాసినటువంటి దాఖలాలు లేవు. పైపెచ్చు ఇవాళ ఈ పాల్గొన్నటువంటి ఓటర్లు అందరూ కొత్తగా ఓటర్ లిస్టు చేర్చింది కాదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ఓటర్ లిస్ట్ అయితే ఉన్నదో అదే ఓటర్ లిస్టుతో ఎన్నికలు జరిగాయి. ఒత్తిడి చేసి ఉండుండి రైతుల్ని ఎక్కువగా పేర్లు చేర్చుకొని ఉండుంటే ఇప్పుడు లిస్టులు మారే అవకాశాలు ఉన్నాయి. అటువంటిది ఏమీ ఒక్క రైతు కూడా ఒక పేరు కూడా చేరలేదు. ఒక దగ్గర చిన్న తేడా అవుతుంది. అందుకనే అక్కడక్కడ ఒక్కొక్క టెరిటోరియల్ కాన్సెంట్ టీసీ సభ్యుడు ఎంపిక కాకపోవడానికి రైతులందరూ కూర్చొని ఈ 6 మంది ఉంటారని అనుకున్నారు. తీరా అక్కడికి వెళ్ళాక ఓటర్ లిస్టులో అనుకున్నటువంటి వ్యక్తి పేరు లేదు. రాయాలంటే మేము రాసుకోవచ్చు కదా, ఆడ ఎవరు మమ్మల్ని అడ్డగించిన వాళ్ళు లేరు, వద్దని చెప్పిన వాళ్ళు లేరు. అవే ఇవాళ ఖాళీ ఉన్నాయి. నా నియోజకవర్గంలో, ఆత్మకూరు నియోజకవర్గంలో మంత్రిగా నేనుంటే, మంత్రిగా ఉన్నటువంటి నా నియోజకవర్గంలోనే 19 టీసీలు ఖాళీ ఉన్నాయి. ఎందుకున్నాయి? నేను పేర్లు రాసి మా ఇంజనీర్లను మా అధికారులను రాసి ఇచ్చేయమంటే ఇస్తారు కదా, కానీ ఆ పని చేయలేదు. ఒరిజినల్ ఓటర్ లిస్టు కలెక్టర్ గారి నిర్ధారణతో కలెక్టర్ గారి స్టాంపు మీద ఏ ఓటర్ లిస్ట్ అయితే వచ్చిందో ఆ ఓటర్ లిస్టు ప్రకారమే ఎన్నిక జరిగింది. ఈ ఓటర్ లిస్ట్ ఇవాళ వచ్చింది కాదు రైతులది, అనాదిగా గ్రామాల్లో రైతులు వాళ్ళు. నేను అధికారంలో ఉన్నా, గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఉన్నా, ఇంకొక ఆయన అధికారంలో ఉన్నా రైతులు ఎక్కడా మారలేదు. ఊర్లల్లో గ్రామాల్లో రైతులు వాళ్ళే, వాళ్ళ సంఘాల్లో వాళ్ళే సభ్యులుగా ఉన్నారు. ఇవాళ వాళ్ళ సంఘాల్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసి రైతుల మీద మేము ఒత్తిడి చేసి దౌర్జన్యం చేసి మా అధికారుల్ని ఎన్నిక జరపనీయకుండా చేస్తే మమ్మల్ని తప్పు పట్టాలి. మరి ఆ పరిస్థితి లేదు. మరి ఇదే మాట నేను అడిగితే గోవర్ధన్ రెడ్డిని 2019 తర్వాత నువ్వు అసలు ఎన్నికలే పెట్టలేదు, సాగునీటి సంఘాలు ఎన్నికలే జరపలా, నువ్వు ఏమి భయపడ్డావా? ఆ రోజు ఆ సంఘాల్లో ఉన్న రైతులందరూ తెలుగుదేశం వాళ్ళు ఎన్నికలు పెడితే ఈ సంఘాలు ఒకటి కూడా మాకు రావు, కాబట్టి నేను ఎన్నికే పెట్టనని చెప్పి నిర్ణయం తీసుకున్నారా మీరు? ఆనాడు మీ ముఖ్యమంత్రి మీరు చేసిన కార్యక్రమం అదేనా? రైతులు ఒక సంఘంగా ఏర్పడి సాగునీటి వ్యవస్థని ప్రక్షాళన చేసుకొని సక్రమంగా నీటిపారుదల వ్యవస్థని వాళ్ళు చేసుకోవడానికి ముందుకు వస్తే ఆ ఎన్నికలు మీరు పెట్టలా. రైతులతో కలిసి ప్రయాణం చేసే ధైర్యం మీకు లేదు, మీ పార్టీకి లేదు. కాబట్టి మీరు 5 సంవత్సరాలు సాగునీటి ఎన్నికలకి తిలోదకాలు ఇచ్చారు. ఆనాడు ఉన్నటువంటి రైతులే ఈనాడు కూడా ఒక్క రైతు పేరు ఎక్కడా మార్చలేదు, పెంచలేదు. మరి మీకు ఎందుకు భయం?
ఆనాడు మీరు అన్నారు కదా 151 సీట్లు వచ్చాయని, ఒక్క పార్టీకే వచ్చాయని. మరి మీరు ఎందుకు ఎన్నికలు పెట్టుకోలేకపోయారు రైతులతో? రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు, మీకు ప్రాజెక్టులు చేయాలని కోరిక లేదు. పోలవరం ప్రాజెక్టు బాగా జరుగుతున్న దాన్ని నిర్వీర్యం చేశారు. మేము తీసుకొచ్చి మేము కట్టినటువంటి ప్రాజెక్టులు బ్యారేజీలు 10% ఉంటే 5% ప్రారంభించి పేర్లు వేసుకొని దాన్ని ప్రారంభించేసిపోయారు నెల్లూరులోనే. కనీసం మీకు విజ్ఞత ఉండాలి మాట్లాడడానికి. నెల్లూరు బ్యారేజ్ ఎవరు తెచ్చారు ఆనాడు? ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డి శ్రమపడి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 120 సంవత్సరాలు అయిపోయిన బ్యారేజ్ ఏ రోజైనా ప్రమాదం జరగద్ది, నెల్లూరు డెల్టా నష్టపోద్ది అని చెప్పి నాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి బ్యారేజ్ మంజూరు చేయించారు. అలాగే సంగం బ్యారేజ్ అది కూడా అలాగే జరిగింది. ఆ బ్యారేజీలు 70-80% అటు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇటు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 90% మేము పూర్తి చేసి అక్కడ పెడితే మీరు 5 ఏళ్ళు 5% పూర్తి చేయలేక పేర్లు రాసుకోవడానికి టెంకాయలు కొట్టిపోయారు మీరు. ఇది మీ వ్యవహారం. పోలవరం సర్వనాశనం చేశారు. సోమశిల ప్రాజెక్టు మీ పాపమే కదా ఇవాళ మేము మోస్తున్నాం. సోమశిల ప్రాజెక్టు ఎవరి పాపం? మీ వైసీపీ పాపమే, మీ జగన్మోహన్ రెడ్డి పాపమే మేము మోస్తున్నాం. ఈ గోవర్ధన్ రెడ్డి పాపమే నేను మోస్తున్నా ఇవాళ, కాదా చెప్పండి? సోమశిల ప్రాజెక్టు ఎందుకు దెబ్బతిన్నది? గేట్లు ఎందుకు కొట్టుకుపోయాయి? అక్కడున్న సోమేశ్వర ఆలయం ఎందుకు కొట్టుకుపోయింది? మీరేం చేశారు? పైనున్న అన్నమయ్య ప్రాజెక్టుకి 7 కోట్ల రూపాయలు ఇచ్చి గేట్లు ఓపెన్ చేయడానికి గ్రీసుకు కావాలని అడిగితే మీరు 7 రూపాయలు ఇవ్వాల. కడప జిల్లా, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిది కడప జిల్లా, అన్నమయ్య ప్రాజెక్టు తీరా కొట్టుకుపోయిన తర్వాత కనీసం చూడని పోలే మీరు. మీకు ఇంకా విజ్ఞత ఎక్కడుంది రైతుల గురించి, ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడడానికి? మేము వచ్చాము అధికారంలోకి. అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారిని కోరితే 3 మాసాల్లోనే ప్రత్యేక పరిశీలన కింద అక్కడికి వచ్చాడు, చూశాడు, పనులు చేయమని ఆదేశించాడు అధికారులకి, పనులు ప్రారంభించాడు. అదే పనులు కాదు, 10 సంవత్సరాల క్రితం మీరు నిలిపేసినటువంటి సోమశిల హై లెవెల్ కెనాల్ మా నియోజకవర్గంలో ఒక మండలానికి రైతుల భవిష్యత్తుకి త్రాగునీటి వ్యవస్థకి ఇచ్చేటువంటి హై లెవెల్ కెనాల్, దాన్ని మీరు నిలిపేశాడు. ఒక్క రూపాయి ఇవ్వాలా మీరు? ఇవాళ మేము ముఖ్యమంత్రి గారితో సోమశిలకు వచ్చినప్పుడు చెప్తే స్వయంగా కాలువ పరిశీలన చేశాడు. చేసి ఫస్ట్ ఫేజ్లో ఉన్నటువంటి 2 రిజర్వాయర్లు పనులు మొదలు పెట్టండి ఈ సీజన్ తర్వాత, పిఎన్పల్లి అంటే పడమట నాయుడుపల్లి రిజర్వాయర్, పొంగూరు రిజర్వాయర్, మొన్న రెవెన్యూ సదస్సు జరిపాను నేను. పొంగూరు రిజర్వాయర్ని పూర్తి చేయండి, అక్కడికే మీకు 2 టీఎంసీల నీళ్లు సప్లై వస్తుంది. మిగిలిన ఒక్కొక్క చెరువు ఒక్కొక్క చెరువు పూర్తి చేసి రాబోయేటువంటి ఒక సంవత్సరం సంవత్సరంన్నర లోపల హై లెవెల్ కెనాల్ కింద మర్రిపాడు మండలాన్ని నీళ్లు ఇవ్వండి అని చెప్పారు. పనులు మొదలయ్యాయి. ఇవాళ నిన్న వెళ్ళి చూసి వచ్చాం మేము. కనీసం మీరు ఏ రోజైనా పిఎన్ పల్లికి వెళ్ళారా? పొంగూరుకి వెళ్ళారా? మీరు వెళ్ళరా? వెళ్లకుండా ఆ రైతాంగాన్ని మోసం చేయడానికి మీరు చేసిన కార్యక్రమం ఏంటి? అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ని తీసుకుపోయి 6 లక్షల ఎకరాకి ఇచ్చేది మేము 10 లక్షలు ఇస్తామని తప్పుడు మాట చెప్పించి వచ్చారు, కేవలం ఓట్లు దండుకోవడానికి. మీ మాట నమ్మలే అప్పటికి ఆ ప్రాంత ప్రజలు నమ్మలేదు కాబట్టి మమ్మల్ని కావాలని కోరుకున్నారు. 10 సంవత్సరాల క్రితం నేను ఆ నియోజకవర్గంలో పని మొదలుపెట్టి వెళ్తే ఇవాళకి ఆ పని అట్లాగే ఉంది. ఇవాళ మళ్ళీ చేస్తున్నాం. హై లెవెల్ కెనాల్ పనులు మొదలుపెట్టాం. సోమశిల ప్రాజెక్టు దెబ్బతింటే దానికి నిధులిచ్చి ఇవాళ గేట్లు సరిచేస్తున్నాం. 8.5 కోట్లు 9 కోట్ల రూపాయలు పెట్టి ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన సోమేశ్వర స్వామి ఆలయాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయడానికి శృంగేరి పీఠాధిపతిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశాం. ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరిగాయి తప్ప మీ ప్రభుత్వాల్లో సర్వనాశనం, భూస్థాపితం తప్ప మీరు ఒక్క కార్యక్రమం చేసినట్టు చెప్పండి. మళ్ళీ మీకు ఎలా నేను వేరే మాటలు మాట్లాడితే మీరు బాధపడతారు, మాట్లాడకూడదు. సభ్యత సంస్కారం నాకు అడ్డం వస్తూ ఉంది. మీరు ఎలా మాట్లాడుతున్నారు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రిని, మా ఇరిగేషన్ మంత్రిని? కనీసం ఆలోచించండి, విజ్ఞప్తి ఆలోచి 5 సంవత్సరాలు మీరు మానేయండి, విమర్శలు మానేసి ఎక్కడైనా అవసరమైతే మీరు సహకరించడానికి పనిచేయండి. కాబట్టి మీకు విమర్శించే అర్హత కోల్పోయారు. మీరు విమర్శించడానికి వీలు కాదు. ఏదున్నా సరే మాతో సహకరించండి. ఈ జిల్లా మిగిలిపోయిన ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యతను మేము తీసుకున్నాం. మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు, మా ఇరిగేషన్ మంత్రి తీసుకున్నారు, మా ఇన్ఛార్జి మంత్రితో ఈ జిల్లా మిగిలిపోయిన ప్రాజెక్టులని పూర్తి చేయిస్తాము రాబోయే 5 ఏళ్లలో అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, New year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
CMR shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Homeopathy వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.